హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri, welcome to my channel అండి. ఈరోజు నైట్ కోసం అని అయితే నేను డిన్నర్ కోసం అని చెప్పేసి అయితే చపాతీ ఇంకా క్యాబేజ్ కర్రీ అయితే తయారు చేస్తున్నానండి. క్యాబేజ్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో అందరికీ, మా వారికే కాదండి మా పిల్లలకి కూడా చాలా ఇష్టము. నేను అందుకని చెప్పేసి అయితే రైస్ కొంటే ఎక్కువగా నేనైతే చపాతీకే ప్రిపేర్ చేస్తాను. క్యాబేజ్ కర్రీ చపాతీకే చాలా ఇష్టంగా తింటారు. అది కూడా నేను నైట్ టైంలోనే చేస్తాను, ఎందుకంటే రాత్రికి కన్నాము అందరము చపాతీ తింటాం కాబట్టి నేను నైట్ టైంలోనే ఇది ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడు క్యాబేజ్ని అయితే కట్ చేసేసుకున్నాను, దానిని నీళ్ళలో వేసేసుకున్నానండి. రేపటి గురించి అని చెప్పేసి అయితే నేను దోశ పిండి కోసం అని చెప్పేసి అయితే వెట్ గ్రైండర్లో దోశ పిండి వేస్తున్నాను. 3 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు అయితే వేస్తానండి నేను. కొన్ని మెంతులు కూడా వేస్తాను, 2 టేబుల్ స్పూన్లు. అలాగే ఒక 2 పిడికల అటుకులను కూడా నానబెట్టేసి వేస్తాను అనమాట. ఇప్పుడు అవి మనకి రుబ్బుతూ ఉండగా ఇంకా ఖాళీగా ఉంటుంది కదండి, ఆ టైంలో అయితే కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసానండి. అలాగే కొద్దిగా పావు టేబుల్ స్పూన్ పసుపును వేసాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు వేయట్లేదండి, అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేయట్లేదు, ఎందుకంటే మేము కొద్ది కొద్దిగా అన్నింటినీ మానేద్దామనేసి అయితే అనుకుంటున్నాము. మేమైతే ఇస్కాన్లో ఫాలో చేస్తానని చెప్పేసి అని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా నేనైతే అన్ని అలవాట్లని మానేస్తున్నాను. ఆల్రెడీ నేను ఏకాదశి నుంచి టీ మానేసానని అయితే చెప్పేశాను కదా. ఇప్పుడు ఆనియన్ ఇంకా జింజర్ గార్లిక్ని కూడా వాడడం మానేస్తున్నానండి. డైలీ అయితే కంపల్సరీ అయితే వేయట్లేదు, ఎప్పుడన్నా ఒక్కసారి కంపల్సరీ అనుకుంటే అయితే వేస్తాము. ఇంకొక 2-3 మంత్స్లో అయితే పూర్తిగా మానేస్తాము ఇంట్లో వండడము. చూద్దాము, ఆ దేవుడి అనుగ్రహం అనుకోవాలి. ఇప్పుడైతే నేను క్యాబేజ్ని అయితే వేసేసాను. ఇప్పుడైతే నేను ఇంకా కిచెన్లో ఉన్న ప్లాట్ఫామ్ని అయితే ఒకసారి తూడ్చేసుకుంటున్నాను. అలాగే నేను పిండి ముందే తడిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు క్యాబేజ్ని కట్ చేసుకున్నాం కదా, అవి కొన్ని కొన్ని ముక్కలు ప్లాట్ఫామ్ పైన పడ్డాయి కాబట్టి ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవి టిష్యూ లాంటి పేపర్స్ అండి, నేను డీమార్ట్లో తీసుకున్నాను 60 రూపీస్లో. మనము ఎన్నిసార్లు అయినా కానీ యూస్ చేయొచ్చు. అలాగే పిండి కూడా ఆరేసుకోవచ్చు అనమాట. అసలు మనకి స్మెల్ అనేది ఉండదు, చాలా బాగా యూజ్ అవుతున్నాయి మనకి. మీరు కావాలంటే కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ రోల్ చాలా పెద్దగా ఉంటుందండి, కనీసం మనకి ఒక 6 మంత్స్ పైన వరకైతే యూజ్ అవుతుంది మనకి. దేన్నైనా కూడా మనము తుడుచుకోవచ్చు అనమాట. ఈవెన్ గ్లాసెస్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఎలాంటివైనా కూడా తుడిచేసుకోవచ్చు. ఇప్పుడు క్యాబేజ్ వేసేసి కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఈ లోపల నాకు ఇక్కడ ఉప్పు అయిపోయిందండి డబ్బాలో. నేనైతే టాటా సాల్ట్ హిమాలయ రాక్స్ రాక్ సాల్ట్ని వాడతాను అనమాట. ఇది వరకైతే మామూలుగా ఆశీర్వాద ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అయితే వాడేవాళ్ళము. ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు కదా పింక్ సాల్ట్ వాడాలని చెప్పేసి, బీపీ షుగర్ అలాంటివి ఏమీ రాకుండా ఉండడానికి అని చెప్పేసి అయితే బీపీ షుగర్లు అయితే ఆల్రెడీ వస్తున్నాయి ఉన్నాయి కదా అందరికీ. మనం కొంచెం జాగ్రత్త పడ్డామనుకోండి మనకి కూడా రాకుండా ఉంటాయి. ఆల్రెడీ నాకైతే బీపీ లేదు, కానీ షుగర్ అయితే బార్డర్లో ఉందని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తున్నారు. అందుకని చెప్పేసి అయితే నేను మధ్యాహ్నం కూడా చాలా మట్టుకైతే కొర్రలు లేదంటే చపాతీ జొన్న రొట్టెలు అయితే చేసుకొని తింటాను. అలాగే మిర్చి పౌడర్ కూడా అయిపోయిందండి. నేను ఎప్పుడు కూడా స్వాస్తిక్ మిర్చి పౌడరే వాడతాను. మామూలుగా అయితే సంవత్సరానికి ఒక్కసారి బాగా పట్టించేసుకొని ఒకటేసారి పెట్టుకుంటారు కదా చాలామంది, కానీ నేను అలా చేయనండి. ఎప్పటికప్పుడు నేను ఒక 2 kgs అలా డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చేసుకుంటాను. లేదంటే బేగం బజార్లో మనకి స్వస్తిక్ మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఒక 2-3 kgs తెచ్చేసి పెట్టేసుకుంటాను. నాకు మంత్లీ వచ్చేసి కంపల్సరీ 1 kg పైననే పడుతుందండి. ఇప్పుడు క్యాబేజ్లో కూడా నేను ఉప్పు కారం వేసేసి మూత పెట్టేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఈలోపు నాకైతే దోశ పిండి కూడా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. రేపు మార్నింగ్కి కావాల్సినంత గిన్నెలోకి తీసేసుకొని మిగతాదంతా కూడా నేను డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. మొత్తం పిండినైతే నేను పులియబెట్టను. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఒక గంట ముందు 2 గంటల ముందు బయట పెట్టేసుకొని మిగతాదంతా కూడా లోపల పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే కొద్దిగా నేనైతే రేపటి మార్నింగ్ కోసం అని చెప్పేసి అయితే కొద్దిగా తీసి పెట్టేసుకున్నాను. ఇవి చూసారండి ఫ్లవర్స్. మేము జగన్నాథ రథయాత్రకి వెళ్ళామని చెప్పాను కదా కొత్తపేటలో, అక్కడ రథం దగ్గర ఉన్న పూలనైతే తెచ్చేసి ఇలా నీళ్ళలో వేసి పెట్టేశాను. ఒక వారం రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు. ఇప్పుడు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ క్యాబేజీని మాడనివ్వకుండా అయితే కలిపేసుకుంటున్నాను. చూసారు కదండి, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను పిండిని. ఇంకా మిగతాది డబ్బాలో వేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పిండి కూడా నాకు తడిసిపోయిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది తడిపేసి. ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు ఇక్కడ కారాన్ని బదులు పచ్చి కారాన్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఎండిన కారమే వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కారం కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది క్యాబేజ్లో కారాన్ని బదులు. కానీ ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీరు మెంతి కూర ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది క్యాబేజ్లో. ఇంకా క్యాబేజ్ అయితే మంచిగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చపాతీ కోసమైనైతే నేను చపాతీలు చేస్తున్నానండి. ముందైతే నేను చిన్నప్పుడైతే మా అమ్మ అయితే చేసిచ్చేది చపాతీలు, కూర్చున్న జాగలో నేనైతే కాల్చేదానండి. అలాగే దోశ పిండి కానీ వడపిండి కానీ అలాంటివి ఉంటే మాత్రము కంపల్సరీ రోట్లో వేసి తను రుబ్బేదండి. ఆ టేస్ట్ చాలా బాగుండేది. కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉంటుందండి అంతగానము. ఇప్పుడు మనకు అందుకని చెప్పేసి వెట్ గ్రైండర్లు అయితే వచ్చాయి కదా. వెట్ గ్రైండర్లో వేస్తే దోశలు చాలా టేస్టీగా వస్తాయండి. నేనైతే ఎప్పుడు ఇడ్లీలు అయితే ట్రై చేయలేదు, ఎందుకంటే నేను ఇడ్లీలకి అప్పటికప్పుడే వేస్తాను, ఒక పావు కేజీయే వేస్తాను. అందుకని చెప్పేసి అది మొత్తము ఆ వెట్ గ్రైండర్కి ఆ మినపప్పు మొత్తం అంటుకుంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు వేయలేదండి. వడలకి వేసినప్పుడు వేస్తాను, కానీ ఇడ్లీలకైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మామూలుగా గ్రైండర్లోనే వేస్తాను ఎప్పుడు కూడా ఇడ్లీలకి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారండి? ఇప్పుడు చపాతీలు అయితే తయారు చేసేసానండి. మేమైతే పుల్కాలు తింటాము. మా చిన్నమ్మాయి ఈరోజు వచ్చేసి నాకు ఆయిల్ వేసి చపాతీ చేయవా అని చెప్పేసి అయితే అనిందండి. అందుకని చెప్పేసి తన కోసం అయితే చేసేసాను. చూసారు కదండి, క్యాబేజ్ ఫ్రై అలాగే చపాతీ వేడి వేడిగా చాలా బాగుంటుందండి ఈ రెండు కాంబినేషన్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, అలాగే కామెంట్ కూడా చేయండి మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. బాయ్ అండి.